అంటే 2500 కోట్ల నుంచి 3000 కోట్లు రెవెన్యూ కంపెనీ. వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఒక డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలనుకుంటారు, దాన్ని జీసీసీ అంటారు. ఆ జీసీసీ కూడా డైరెక్ట్గా వాళ్ళు పెట్టుకుని ఏం చేస్తారంటే కాగ్నిజెంట్ అన్నో ఏఎన్ఎస్ఆర్ లాంటి సంస్థలతో వాళ్ళు మాట్లాడి మీరు పెట్టండి, మీ దగ్గర మేము కొంటామండి. సో వాళ్ళతో కూడా మేము టచ్లోకి వెళ్ళి వాళ్ళు కూడా మీరు జీసీసీ పెట్టండి, భూములు నేను చౌకగా ఇస్తా, నేను ఏ స్థాయికి వెళ్ళానంటే మీ అందరికి ఐడియా ఉంది. మొదటి 500 IT కంపెనీలకి భారతదేశంలోనే ఎవరిని ఇవ్వని విధంగా అతి తక్కువ ధరకి భూమి ఇస్తాను నేను హామీ ఇచ్చా. అతి తక్కువ ధర. ఫస్ట్ కేటాయింపు అయిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. నేను కమిట్మెంట్ ఇచ్చాడు దావోస్లో మొదటి 500 కంపెనీలు. ఇది ఎందుకు చెప్తున్నానంటే విశాఖపట్నాన్ని తీసుకురావాలంటే ఒక పక్కన మనకి టాలెంట్ ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ కంపెనీలు కూడా తీసుకురావాలంటే భూములు కానివ్వండి, ఎకో సిస్టమ్ మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం. అది చేసాం. గతంలో హెచ్సిఎల్ కూడా నేను అట్టనే ఇచ్చాను, చాలామంది ఎగతాళి చేశారు. కానీ ఈరోజు వెళ్ళి మీరు చూడండి, విజయవాడలో హెచ్సిఎల్ ఎక్స్పాండ్ చేస్తున్నారు. ఇప్పటికే 4000 మంది పనిచేస్తున్నారు, అది ఎక్స్పాండ్ చేస్తున్నారు. అదే ఆనాడు మేము వేసిన విత్తనం విశాఖపట్నంలో పెద్ద ఎత్తున IT పరిశ్రమలు వస్తాయి. Mark my words, date time stamp కూడా చేస్తాం.
స్టార్టప్స్ ఏర్పాటు సార్. గతంలో మీరు ఉన్నప్పుడు స్టార్టప్ కంపెనీస్ చేశారు సార్. ఈసారి
వాళ్ళు ఆపమంటున్నారు, మీరేం ప్రశ్నలు అడుగుతున్నారు. మీకెండ మీకు బాగా చోట్ల సరిపోతుందా? నాకు పర్లే, నాకు అలవాటే కదా, పాదయాత్రలో నడిచే కదా. ఆగే ఉంది.
రెడ్ బుక్ లో కొంతమంది ఆఫీసర్స్ పేర్లు రాసామని చెప్తున్నారు. మీరు ఎవరైతే ఉల్లంఘనకు పాల్పడ్డారో, అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరి పేర్లు. కానీ గవర్నమెంట్ లో చాలా మంది అటువంటి వాళ్ళు కీలకమైన పోస్టింగ్స్ ఇచ్చారు,
ఎవరికి ఇచ్చామండి కీలకమైన పోస్టింగ్?
చాలా మందికి ఇచ్చారు సార్.
ఎవరికి ఇచ్చాం స్వామి? మీరు చూస్తే చాలా మంది IAS officers waiting for posting. వినండి కొంచెం, నేను పూర్తి చేయండి. చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా వెయిటింగ్ ఫర్ పోస్టింగ్. ఆల్రెడీ కేసులు కూడా పెట్టాము, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి, రానియండి,
అది కాకుండా ఇంకా జిల్లా స్థాయిలో పనిచేసిన అధికారులు చాలా మంది అవినీతి, వాళ్ళందరూ కీలకమైన.
వన్ బై వన్ చేయలేండి సార్. Let me go systematic. ఇది కక్ష సాధింపు కాదు, చట్టం ప్రకారం నేను వెళ్ళాలి. Let me do my duty అమ్మా.
లోకల్లో ఉన్న స్టార్ట్అప్ కంపెనీస్ ఉన్నాయి కదా సార్, దావోస్ నుంచి ఇంటర్నేషనల్ కంపెనీస్ ఒక ఎంఎన్సీ, మరి లోకల్లో చాలా వరకు ఎకనామికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. చిన్న చిన్న కంపెనీస్ ఏదో చిన్న సపోర్ట్ వాటర్ అలాంటి వాటికి ఏ విధంగా?
అవునమ్మా, అవునమ్మా. దానికి ఏం చేసామంటే అమ్మా, నెక్స్ట్ బడ్జెట్లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని రతన్ టాటా గారి పేరుతో పెట్టామమ్మా. దానికి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, దానికి ఒక పాలసీ మేము తీసుకొస్తాం. నెక్స్ట్ బడ్జెట్లో పెట్టి ఏప్రిల్ నుంచి మేము సీడ్ చేస్తాం. సో డబ్బులు కేటాయింపులు కానీ అన్నీ చేసే భాష మేము తీసుకుంటాం.
సార్ సార్ సార్, ఫైనల్గా సార్, ఏపీ వ్యాప్తంగా ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయంటూ కూడా కథ అయితే వస్తున్నాయండి.
ఓకే సార్, సారీ.
కొత్తగా ఎయిర్పోర్ట్ సో ఉమ్మడి విశాఖ సంబంధించి కూడా తుని పాయకరావుపేటలో కూడా ల్యాండ్ని సర్వే చేస్తున్నారంటూ కూడా ఎంతవరకు వస్తుంది?
అవును సార్, నేను మాట్లాడు,
ఒకవేళ స్టార్ట్ అయితే ఎప్పుడు ప్రోగ్రెస్ స్టార్ట్ అయ్యే అవకాశం?
మంచి పాయింట్, నేను మాట్లాడతాను సార్.
ఇప్పుడు పాయకరావుపేట తుని ప్రాంతంలో ఎయిర్పోర్ట్ గురించి వాస్తవంగా అది ఒకసారి నేను రాముతో మాట్లాడి, మళ్ళీ రాము అంటే వైకాపాలు ఏడుస్తున్నారంటే మధ్యన, మొన్న రాము అంటేనే ఏడ్చారు ఏంటో నాకు అర్థం అలా. రాముని రాము కాకపోతే ఏమనాలి, రాముడు మంచి బాలుడు అనాలా ఏంటి? సో రాముతో నేను మాట్లాడి welcome back అమ్మా, కొంచెం టైం లేదు. అది కాదు విచిత్రం అంటే చెప్తాను, ఈరోజు మీరు ఎవరు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అడగల. మొన్నటి వరకు ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక్క నిమిషం ఆగండి. మీడియా మిత్రుల్లో ఎప్పుడు అడిగినా విశాఖ స్టీల్ ప్లాంట్ అని ఫస్ట్ బుల్లెట్ నాలో దింపేవారు. నేను ఆనాడు ఏం చెప్పాను? ప్రైవేటీకరణ జరగనీయము, అవ్వదు, మార్క్ my words అని చెప్పా. ఈరోజు కట్టుబడి ఉన్నా స్వామి, మేము కట్టుబడి ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల దయవల, ఇదేదో మేము మా గొప్పతనం కాదు, ప్రజలు అద్భుతమైన మ్యాండేట్ ఎన్డీఏకి ఇచ్చింది కనుక ఈరోజు మేము మాట్లాడగలుగుతున్నాం. భారతదేశంలో అనేక ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరుగుతుంటే కేవలం ఒక విశాఖ ఉక్కు కాపాడుకోగలం. దానికి కారణం మీరు ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేట్. 7 నెలల్లో స్టెబిలిటీ కోసం సుమారుగా 1300 నుంచి 1600 కోట్ల రూపాయలు స్టెబిలిటీ కోసం తీసుకొచ్చాం. ఇప్పుడు 11,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంగా సుమారుగా 2,500 కోట్లు వేస్తున్నాం. ఇది by way of water, by way of power stability ఇచ్చడం. So ఉక్కు ఫ్యాక్టరీలో ఉన్న ఉద్యోగస్తులను కూడా కోరేది ఏంటంటే, ఇది రెండోసారి మన కేంద్ర ప్రభుత్వం బెయిల్అవుట్ ఇస్తుంది. మొదటిసారి ఇట్లనే భాగస్వామి అయినప్పుడు ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు సుమారుగా 13,000 కోట్లు ఇచ్చారు, 1300 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు 11,000 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఇదంతా మనం దేశం కోసం మనం తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత మనది. ఇదంతా ఎక్విటీ రూపంలో వస్తుంది, అప్పు కింద కాదు, మొత్తం ఎక్విటీ రూపంలో వస్తుంది. కానీ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు కూడా నేను కోరేది ఏంటంటే, కష్టపడతాం, డివిడెండ్ల ద్వారానో ఉద్యోగాల ద్వారానో తిరిగి దేశానికి మనం చెల్లిద్దామని నేను కోరుతున్నాను. ఏదమ్మా
క్యాప్టివ్ మైన్స్ అండి, క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం వల్ల మీరు ఎంత ఇచ్చినా సరే, మీరు ఎంత ఇచ్చినా
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. I'm sorry, that is.